MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు యశ్వంత్, సీనియర్ నాయకులు రాధాకృష్ణ, కుమార్ నాయక్, హరి, హర్షద్, సురేంద్ర, కిరణ్, మహేష్, శ్రీనివాసులు, పలువురు నాయకులందరూ కలిసి ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. అనంతరం జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు మాట్లాడుతూ,
సమరయోధులను గుర్తు చేస్తూ ఆగస్టు పదహైదు రోజున మనం ఎంతో గర్వంగా తలెత్తుకునే విధంగా ప్రతి ఇంట జెండా ఎగరేయాలని ప్రధానమంత్రి మోదీ గారి పిలుపు మేరకు ఆగస్టు పదహైదును స్వాతంత్ర దినోత్సవ వేడుకగా మేమందరూ చేస్తూ మడకశిర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం వేడుకను నిర్వహించాం. జై హింద్.
జై హింద్. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భారత్, జై హింద్.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భారత్, జై హింద్.
అవని ఈరోజు తలెత్తుకునే విధంగా పంద్రాగస్టు దినోత్సవం ప్రతి ఒక్కరూ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కూడా ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు స్వాతంత్ర సమర యోధులను మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఎందరో మహానుభావులు ఈ మనకు స్వాతంత్రం ఇవ్వడానికి వాళ్ళ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. ఏ విధంగానంటే వాళ్ళు వాళ్ళ పోరాట ప్రతిమ యావత్ భారతావని కూడా ప్రతి ఒక్కరికి ఆదర్శనీయంగా ఉంది. స్వాతంత్ర దినోత్సవం అంటే మనకు గుర్తొచ్చేది మహాత్మా గాంధీజీ గారు, బాలగంగా బాలగంగాధర్ తిలక్ గారు, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా మన సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, చంద్రబోస్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు. ఈ ఎందరో మహానుభావులు మనందరి కోసం వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేసి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనకు అందజేశారు. కాబట్టి మరెంతో ముందుకు తీసుకెళ్తూ మన దేశం అభివృద్ధి పథంలో వెళ్ళాలంటే యువత ముందడుగు వేస్తూ ప్రతి ఒక్కరూ ముందుకు రావాలనేసి, అదేవిధంగా అందరికీ హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై హింద్.
జై హింద్.